గ్రామరక్షకులు భవన్ మరియు కౌశి సాహసం. 1950ల కాలంలో ఒక అందమైన చిన్న గ్రామంలో భవన్ అనే రాత్రి కాపలాదారు ఉండేవాడు. అతను చాలా ధైర్యవంతుడు. ప్రతి రాత్రి తన చేతిలో లాంతరు పట్టుకుని గ్రామం చుట్టూ తిరుగుతూ కాపలా కాసేవాడు. భవన్కు తోడుగా 10 విశ్వాసపాత్రమైన కుక్కలు ఉండేవి. వాటిలో భైరవ్ అనే కుక్క అన్నిటికీ నాయకత్వం వహించేది. అవి భవన్ను నీడలా అనుసరిస్తూ గ్రామాన్ని కంటికి రెప్పలా కాపాడేవి. భవన్ ప్రేయసి కౌశి. ఆమెకు వంట చేయడమంటే చాలా ఇష్టం. ఆమె చేసే వంటల సువాసన గ్రామమంతా వ్యాపించేది. ప్రతిరోజూ రాత్రి భవన్ డ్యూటీకి వెళ్లేముందు కౌశి అతనికి రుచికరమైన భోజనాన్ని వండి ఇచ్చేది. జాగ్రత్త భవన్, ఈ 10 కుక్కలే నీకు నిజమైన సైన్యం అని ఆమె ఎప్పుడూ చెబుతుండేది. భవన్ ఆమె నిస్వార్థ ప్రేమకు, తెలివితేటలకు మురిసిపోయేవాడు. ఒకరోజు గ్రామంలోని ఐదుగురు పెద్దలు రామయ్య ఇంటివద్ద సమావేశమయ్యారు. పొరుగు గ్రామాల్లో దొంగతనాలు జరుగుతున్నాయని, 10 మంది దొంగల ముఠా తమ గ్రామంపై కన్నేసిందని వారికి తెలిసింది. రామయ్య ఆందోళనగా, మన గ్రామాన్ని ఆ దొంగల నుండి ఎలా కాపాడుకోవాలి అని అడిగాడు. మరో పెద్దాయన సోములు భవన్ మీద నమ్మకం ఉంచమని చెప్పాడు. ఈ విషయం తెలిసిన కౌశి ఒక అద్భుతమైన ఉపాయం ఆలోచించింది. ఆమె భవన్తో, భవన్, దొంగలు ఆకలితో వస్తారు. నేను చేసే అతి రుచికరమైన, కాని అతి కారంగా ఉండే వంటకంతో వారిని చిక్కుల్లో పడేద్దాం అని చెప్పింది. భైరవ్ అనే కుక్క ఆమె మాటలు వింటున్నట్లుగా తోక ఊపింది. కౌశి తన ప్లాన్ గురించి భవన్కు వివరంగా వివరించింది. ఆ రాత్రి చీకటిగా ఉంది. 10 మంది దొంగల ముఠా గ్రామం శివార్లకు చేరుకుంది. వారి నాయకుడు జగ్గు, ఈ గ్రామంలో చాలా సంపద ఉంది, జాగ్రత్తగా లోపలికి వెళ్దాం అని తన అనుచరుడు చిన్నాతో అన్నాడు. వారు నెమ్మదిగా పొదల చాటు నుండి గ్రామం వైపు అడుగులు వేశారు. కాని వారికి తెలియదు భవన్ మరియు అతని కుక్కల సైన్యం సిద్ధంగా ఉందని. కౌశి గ్రామ పొలిమేరలో ఒక పెద్ద పాత్రలో ఘుమఘుమలాడే బిర్యానీ వండి ఉంచింది. అందులో ఆమె ప్రత్యేకమైన మసాలాలు మరియు కళ్ళు తిరిగేంత కారం కలిపింది. భవన్ ఆమెకు సహాయం చేస్తూ, కౌశి, నీ తెలివితేటలు అమోఘం. ఈ వాసనకు దొంగలు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు అన్నాడు. వారు ఆ పాత్రను దొంగలు వచ్చే దారిలో ఉంచి దూరంగా దాక్కున్నారు. దొంగలు గ్రామంలోకి ప్రవేశించగానే వారికి అద్భుతమైన వంట సువాసన తగిలింది. ఆకలితో ఉన్నవారు ఆ సువాసనను అనుసరిస్తూ కౌసిపెట్టిన పాత్ర దగ్గరకు వెళ్లారు. భైరవ్ మరియు మిగిలిన కుక్కలు దూరం నుండి నిశ్శబ్దంగా గమనిస్తున్నాయి. భైరవ్ తన తోటి కుక్క మోతీకి ఒక సైగ చేసినట్లుగా చూశాడు. అవి దాడి చేయడానికి భవన్ సంకేతం కోసం వేచిచూస్తున్నాయి. దొంగల నాయకుడు జగ్గు ఆ పాత్రలోని ఆహారాన్ని చూడగానే ఆగలేకపోయాడు. ముందు ఇది తిని ఆ తర్వాత దోచుకుందాం అంటూ పెద్ద ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. వెంటనే అతని కళ్ళు ఎర్రబడ్డాయి, నోరు మంటపుట్టింది. కారం తట్టుకోలేక అతను నీళ్లకోసం అరిచాడు. మిగిలిన దొంగలు కూడా అదే స్థితిలో ఉండి కారంతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు.
సరిగ్గా అదే సమయంలో భవన్ తన ఈటెను పట్టుకుని ముందుకు వచ్చాడు. పట్టుకోండి అని అరవగానే భైరవ్ మరియు మిగిలిన 9 కుక్కలు దొంగలపైకి దూకాయి. భవన్ జగ్గును పట్టుకుని బంధించాడు. దొంగలు కారంతో కళ్ళు కనపడక, కుక్కల ధాటికి తట్టుకోలేక లొంగిపోయారు. భవన్ ధైర్యం, కుక్కల శక్తి దొంగలను నిర్వీర్యం చేశాయి. మరుసటి రోజు ఉదయం గ్రామ పెద్దలు రామయ్య మరియు ఇతరులు భవన్, కౌశిలను ఘనంగా సన్మానించారు. 10 మంది దొంగలను పట్టుకున్న వారి తెలివితేటలను, నిస్వార్థ సేవను కొనియాడారు. కుక్కలకు కూడా ప్రత్యేకమైన ఆహారాన్ని పెట్టారు. భవన్ మరియు కౌశి తమ గ్రామం సురక్షితంగా ఉన్నందుకు ఎంతో సంతోషించారు. వారి ధైర్యం గ్రామ చరిత్రలో నిలిచిపోయింది.